Hi friends, welcome to A S Times. Friends, ఇప్పుడిప్పుడే వచ్చిన ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, ఫెంగల్ తుఫాను కారణంగా పలు చోట్ల భారీ వర్షాలు అయితే కురిశాయండి. సో కోనసీమ, అన్నమయ్య, చిత్తూరు, నెల్లూరు, తిరుపతి ఇలాంటి జిల్లాలలో భారీ వర్షాలు కురిశాయి. సో దీని కారణంగా పలు చోట్ల రాకపోకలు కూడా బంద్ కావడం జరిగింది. సో మొత్తంపై రాష్ట్రంలో ఈరోజు భారీ వర్షాల నేపథ్యంలో చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లోని అన్ని విద్యా సంస్థలకు కలెక్టర్లు సెలవులు అయితే ప్రకటించారండి. సో అన్ని ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్ళు, కాలేజీలు, అంగన్వాడీ కేంద్రాలకు ఖచ్చితంగా సెలవులు ఇవ్వాలని స్పష్టం చేశారు. సో ప్రైవేట్ స్కూళ్ళ వాళ్ళు లేదా కాలేజీల వాళ్ళు ఎవరైనా తెలిస్తే కనుక వారిపై చర్యలు తీసుకుంటామని చెప్తున్నారు. సో భారీ వర్షాల నేపథ్యంలో కలెక్టర్లు అయితే ఈరోజు సెలవులు అయితే ప్రకటించారండి. సో ఈ రెండు జిల్లాలకు మాత్రమే సెలవులు అయితే ఇచ్చారు, వేరే జిల్లాలకైతే ఇవ్వలేదు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.